Hi friends, welcome to Delta News. డెల్టాలో వరి సాగు చేపట్టిన రైతులకు ప్రారంభంలోనే కష్టాలు మొదలయ్యాయి. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో వారం రోజుల క్రితం కురిసిన వర్షాలకు రైతులు పొలాలను దున్ని ఎద సాగు చేపట్టారు. నాటిన వరి విత్తనాలు సక్రమంగా మొలకెత్తాయి. కానీ ఆనాటి నుండి నేటి వరకు వర్షం కురవకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వర్షాలు లేకపోవడంతో పాటు వేడిగాలులు వీస్తుండటంతో మొక్కలు వడబడిపోతున్నాయని రైతులు చెబుతున్నారు. పంటలను కాపాడుకునేందుకు రైతులు బోర్ల సాయంతో పొలాలను తడుపుతున్నారు. పంట పొలాలను తడిపేందుకు రైతులంతా ఒకేసారి మోటార్లు వేయడంతో భూగర్భ జలాలు కూడా తగ్గినట్లు చెబుతున్నారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది కౌలు రేట్లు కూడా పెరిగినట్లు కౌలు రైతులు చెబుతున్నారు. దీనికి సంబంధించి రైతులు ఏం చెబుతున్నారో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
Kollipara మండలం, తొంగులూరు గ్రామం. నా పేరు వింతా కాశిరెడ్డి అండి. మేము పది ఎకరాలు వరి ఎదబెట్టాము ఇరవై ఏడో తారీఖు. ఆ రోజు కొంచెం వర్షం పడింది. అక్కడి నుంచి వర్షం లేదు. ఇప్పుడు అది అంతానేమో సరిగ్గా మొలవట్లేదు, ఎండిపోతున్నాయి మొలిచిన మొక్కలు కూడా. నీళ్ళు పెడదామంటేనేమో కరెంట్ సరిగ్గా ఉండట్లేదు. అరగంటకి పావు గంటకి పడిపోతున్నాయి, స్టార్టర్లు పడిపోతున్నాయి, మోటార్లు స్టార్టర్లు నిలబడతలేదు. వాటర్ ఇది కూడా గ్రౌండ్ వాటర్ కూడా తగ్గింది. ఇప్పుడు బాగా ఇబ్బందిగా ఉందండి. వర్షం పడితే బాగుంటుంది.